నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. శ్రీ రాజరాజేశ్వర స్వామి మహాక్షేత్రంలో మాస శివరాత్రి నెలకొక్క మారు వచ్చేటువంటి యొక్క చతుర్దశి, అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశిని మాస శివరాత్రిగా పేర్కొంటాము. పన్నెండు మాస శివరాత్రులు కలిస్తే ఒక మహాశివరాత్రి. మహాశివరాత్రి, మాస శివరాత్రి ఈ రెండు కూడా జన్మకొక శివరాత్రి అనేటువంటి ఒక నానుడి ప్రజలలో ఉన్నది. ఎవరైతే శివుణ్ణి ఉదయాత్పూర్వం నుంచి సాయంకాలం వరకు అంటే ప్రదోషకాలం వరకు నక్తంగా అంటే ఉపవాసం ఉండి ప్రదోషకాలమునందు ఎవరైతే శివదర్శనం జరుపుకుంటారో వారందరికీ కూడా మోక్షదాయకమైనటువంటి యొక్క మాస శివరాత్రి కనుక ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. మహా మాస శివరాత్రి రోజున ఆంతరంగికమైనటువంటి సేవలలో భాగంగా స్వామివారికి లక్ష్మీ గణపతి అభిషేకము మరియు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి చతుషష్ఠి ఉపచార పూజ, మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, ఆంతరంగికంగా వచ్చేటువంటి నిత్య విధానం పూజా విధానంలో భాగంగా అనుబంధ దేవాలయాల పూజల విధానం అంతా కూడా సక్రమంగా జరిగింది. సాయంకాలం మహాలింగార్చన కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే అత ప్రదోష సమయే ప్రదోషకాలమందు ఎవరైతే ఈ యొక్క శివదర్శనాన్ని జరుపుకుంటారో ఏ దేవాలయంలోనైనా రాజరాజేశ్వర స్వామిని దర్శించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశమైనప్పటికీ ప్రదోషకాలంలో వాళ్ళ ఇంట్లో కూడా దీపాన్ని వెలిగించినట్టుంటే ఈశ్వరుని అర్చన చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. మనకు అందుబాటులో ఉన్నటువంటి దేవాలయాలు భీమేశ్వరాలయము, నగరేశ్వరాలయము, కేదారేశ్వరాలయము, మహాలక్ష్మి ఆలయము, అన్ని అనుబంధ దేవాలయాలు మనకు అందుబాటులో ఉన్నందున ఆ దేవాలయాలలో వెళ్ళి స్వామిని దర్శించి ఒక దీపాన్ని వెలిగించినట్టుంటే ఆ యొక్క జన్మ యొక్క దోషం తొలగుతుందని చెప్పి మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఎవరైతే భక్తులు ఉపవాసం ఉండి ప్రదోషకాలంలో స్వామివారిని దర్శించి భోజనం చేస్తారో వారికి మాస శివరాత్రి యొక్క ఫలితం లభిస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఓం నమః శివాయ.